తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత భక్తులు లడ్డు ప్రసాదాన్ని ఇష్టంగా తీసుకుంటారు. తిరుపతి రుచి మరే లడ్డుకి ఉండదు. అందుకే ఎవరైనా తిరుపతి వెళితే తప్పకుండా ప్రసాదం తీసుకుని రావాలని కోరుతారు. తిరుపతి లడ్డుకి అంత ప్రాధాన్యత ఉంది. అయితే గత పాలకులు లడ్డు ప్రసాదం తయారీని గాలికొదిలేశారు. లడ్డులో జంతువుల నెయ్యి ఉపయోగించారని ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ హయాంలోనే నాసిరకం నెయ్యి, జీడిపప్పు, బాదం పప్పు, ఇతర పదార్థాలు ఉపయోగించారు. దాంతో లడ్డుల్లో నాణ్యత లోపించింది. కర్ణాటకకు చెందిన నందిని కోఆపరేటివ్ డైరీ సంస్థ రాయితీతో నెయ్యి సరఫరా చేసేది. నందిని సంస్థ నెయ్యి సరఫరా చేస్తే కమిషన్లు రావనే ఉద్దేశంతో ఆ సంస్థను గత పాలకులు పక్కన పెట్టారు. కాసులకు కక్కుర్తిపడి ఇతర సంస్థలతో ఒప్పందం చేసుకున్నారు. మాజీ ఈవో ధర్మారెడ్డి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారు. తనకు కావలసిన వారి కోసం టెండర్ను అప్పగించారు. కేజీ ఆవు నెయ్యి నాలుగు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉంటుంది. మూడు వందల ఇరవై రూపాయలకి సరఫరా చేస్తామని కొన్ని సంస్థలు ముందుకొచ్చాయి. ఆ సంస్థల గురించి విచారణ చేయకుండా ఒప్పందం చేసుకున్నారు. ఆ సంస్థలు నాసిరకం నెయ్యిని మూడు వందల ఇరవై రూపాయలకే సరఫరా చేశాయి. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు తయారు చేసేందుకు రోజుకి పదిహేను కేజీల నెయ్యి అవసరమవుతుంది. ఇక నెయ్యి నాణ్యతను పరిశీలించేందుకు జూలై ఎనిమిదిన ఎన్డీడీబీ క్యాప్ ల్యాబ్కు పంపించారు. I S O one seven zero two five గుర్తింపు పొంది డైరీ ఉత్పత్తులను పరిశీలించడంలో మంచి అనుభవం ఉన్న ఎన్డీడీబీ క్యాప్ ల్యాబ్ అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నాణ్యతను పరిశీలించింది. ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ కంపెనీలు నెయ్యి, ఇతర పదార్థాలను నిర్ధారించేందుకు తమ ఉత్పత్తులను పంపిస్తుంటాయి. సంస్థ అందజేసే నివేదికల ఆధారంగా ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేస్తున్నాయి. టీటీడీ ఉపయోగించిన నెయ్యిని పరిశీలించి అదే నెల పదహారున నివేదిక అందజేశారు. ఇక టీటీడీ ఉపయోగించిన నెయ్యిలో సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఆలివ్, గోధుమ బీన్, మొక్కజొన్న, పత్తి గింజలతో పాటు చేప నూనె వాడినట్లు స్పష్టమైంది. బీఫ్ టాలో, పామాయిల్, పంది కొవ్వు కూడా వాడారని తేలింది. ఇందులో ఎస్ వాల్యూ ఉండాల్సిన దానికన్నా తక్కువగా ఉంది. తొంభై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది నుంచి నూట నాలుగు పాయింట్ మూడు రెండుకు ఉండాల్సిన ఎస్ వాల్యూ ఇరవై పాయింట్ మూడు రెండు ఉండడానికి కారణం జంతువుల కొవ్వు కలవడమేనని ల్యాబ్ నిర్ధారించింది. నెయ్యి నాణ్యతను కూడా పరిశీలించకుండా గత ప్రభుత్వం ఇష్టానుసారంగా లడ్డూల వినియోగానికి ఉపయోగించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సరఫరా అవుతున్న నెయ్యి నాణ్యతను పరిశీలించడానికి ల్యాబ్కి పంపించగా వచ్చిన నివేదికలో వివిధ రకాల నూనెలు, కూరగాయల నుంచి తీసిన నూనె అందులో ఉందని నిర్ధారణ అయింది. తమిళనాడుకి చెందిన ఏఆర్ ఫుడ్స్ సరఫరా చేసిన నెయ్యిని ల్యాబ్కి పంపితే అందులో వెజిటేబుల్ ఆయిల్ ఉందని పేర్కొన్నారు. ఆ సంస్థను టీటీడీ బ్లాక్ లిస్టులో పెట్టింది.
లడ్డుల నాణ్యత పెంచేందుకు ఎక్స్పర్ట్ కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీలో బెంగళూరు ఎన్టీఆర్ఐకి మాజీ ప్రిన్సిపల్ సైంటిస్ట్ మరియు dairy expert doctor D Surendranath, హైదరాబాద్కి చెందిన dairy expert Vijay Bhaskar Reddy, I I M బెంగళూరుకి చెందిన ప్రొఫెసర్ బి మాధవన్, అలాగే తెలంగాణ వెటర్నరీ యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ డాక్టర్ స్వర్ణలత ఉన్నారు. అయితే ఈ కమిటీ కొన్ని సిఫారసులు చేసింది. నూట ఇరవై సెల్సియస్ ఉష్ణోగ్రతలో వేడి చేయాలని, సైంటిఫిక్ ల్యాబ్లో పరీక్షలు నిర్వహించి ఏడు నుంచి తొమ్మిది పాయింట్ల మధ్య నమోదైతే పరిగణలోకి తీసుకోవాలని చెప్పింది. ఎనిమిది వందల కిలోమీటర్ల సమీపంలో ఉన్న డైరీల నుంచి నెయ్యిని కొనుగోలు చేయాలని, ఆబ్జెక్టివ్ స్కోరింగ్ మోడల్ ఉపయోగించి నాణ్యమైన ఆవు నెయ్యిని ఉత్పత్తి చేసి సరఫరా చేసే సాంకేతిక సామర్థ్యం కలిగిన కంపెనీలే టెండర్కు అర్హత పొందాలని సిఫార్సు చేసింది కమిటీ. ఇక నెయ్యిని సరఫరా చేసే కంపెనీలు ఎక్కడ నుంచి పాలు కొనుగోలు చేస్తున్నాయి, ఏ విధంగా సిద్ధం చేస్తున్నాయి, క్వాలిటీ రిపోర్టులు వంటివి ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయికి వెళ్లి పరిశీలించాలని, టెండర్లలో ఎవరైనా తక్కువ ధరకు కోట్ చేస్తే ఎందుకు తక్కువ ధరకి కోట్ చేయాల్సి వచ్చిందో సమగ్ర వివరాలతో అఫిడవిట్ తీసుకోవాలని సూచించింది కమిటీ.